Hi friends, welcome to BB agriculture Telugu. Friends, ఈరోజు మనం సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ 98% ఏది మరియు హుమిక్ యాసిడ్ 98% ఏది తెలుసుకో రైతన్న. ఒరిజినల్ సీవీడ్ ఏది, గ్రేడ్ 2 సీవీడ్ ఏది, గ్రేడ్ 3 సీవీడ్ ఏది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతన్నలు తక్కువ ధరలో సీవీడ్ ఎక్స్ట్రాక్ట్ వస్తుంది అని తీసుకుంటే నష్టపోయేది మీరే. ఒరిజినల్ సీవీడ్ వాడినప్పుడు వచ్చే రిజల్ట్ ఎలా ఉంటుంది, గ్రేడ్ 2 సీవీడ్ వాడినప్పుడు రిజల్ట్ ఎలా ఉంటుంది, గ్రేడ్ 3 వాడినప్పుడు రిజల్ట్ ఎలా ఉంటుంది, పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే humic acid grade 1 humic acid వాడినప్పుడు రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. రైతన్నలు ఈ వీడియో మొత్తం చివరి వరకు చూడమని
కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంకా కొంతమంది రైతులకు షేర్ చేయండి, దానివల్ల చాలామంది రైతులకు ఉపయోగపడుతుంది. రైతన్న ascophyllum nodosum seaweed extract 98% grade 1 అని చెప్పి బయట మార్కెట్లో అయితే చాలా రకాలుగా సెల్లర్స్ మోసం చేస్తున్నారు. ఎందుకంటే కొన్ని కంపెనీస్ మరియు హ్యూమిక్ యాసిడ్ని పౌడర్ని కూడా మిక్స్ చేసి ఇస్తున్నాయి. రైతన్నలు చూసి జాగ్రత్తగా తీసుకోవాల్సి ఉంటుంది. ఒరిజినల్ సీవీడ్ వచ్చేసరికి మనకు బ్రౌన్ కలర్ లేదా లైట్ డార్క్ బ్రౌన్ కలర్లో ఉంటుంది. రెండవది వచ్చేసరికి సీవీడ్లో ఒక రకమైన స్మెల్ అనేది ఉంటుంది. ఏ సీవీడ్ అయినా కానీ దాంట్లో ఒక రకమైన స్మెల్ అనేది ఉంటుంది. ఇవన్నీ మీరు క్వాలిటీ ఐడెంటిఫై చేయడానికి కొన్ని కొన్ని టిప్స్ చెప్తున్నాను మీకు. ఫస్ట్ కలర్ చెక్ చేయాలి. కలర్ అనేది లైట్ డార్క్ బ్రౌన్ కలర్లో ఉండాలి. అందులో మళ్ళీ పూర్తిగా బ్లాక్ అనేది అస్సలు ఉండకూడదు. రెండవది వచ్చేసరికి దాంట్లో స్మెల్ చూడండి. స్మెల్ కంపల్సరీ చేపల వాసన అనేది ఉంటుంది. ఈ చేపల వాసన లేకుంటే అసలు అది సీవీడే కాదు.
ఏదో ఒక రకమైన స్మెల్ అనేది ఉంటుంది సీవీడ్లో. ఇది సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చేసి మీరు గ్రేడ్ 1నా గ్రేడ్ 2నా ఐడెంటిఫై చేయొచ్చు. నీటిలో మీరు కరగబెట్టిన తర్వాత లాస్ట్లో చూడండి, అంటే మొత్తం అంతా కరగబెట్టిన తర్వాత మొత్తం కరిగిన తర్వాత లాస్ట్లో వచ్చేసి జిడ్డు జిడ్డుగా చెత్తలాగా ఉండిపోకూడదు. గ్రేడ్ 1 సీవీడ్ అయితే పూర్తిగా కరిగిపోతుంది. గ్రేడ్ 1 అయితే మీకు 0.0001 గ్రామ్ కూడా మిగలదు, మొత్తం పూర్తిగా వాటర్లో కరిగిపోతుంది. అయితే పూర్తిగా కరగడానికి కొంత టైం తీసుకుంటుంది, ఎందుకంటే అది ఫుల్ డ్రైగా ఉంటుంది కాబట్టి కొంచెం మిక్స్ కాదు. మిక్స్ అయిన తర్వాత మనకు పూర్తిగా మిక్స్ అయిపోవాలి. కింద 00.1 గ్రామ్ కూడా మిగలకూడదు. సో అలా పూర్తిగా కరిగిపోయింది అంటే అది గ్రేడ్ 1. లేదా గ్రేడ్ 2 అయినట్లయితే సపోజ్ ఒక 50 లీటర్ల నీటిలో 1 కేజీ కలిపి ఒక ఎకరానికి డ్రిప్ ద్వారా ఇచ్చారు అనుకుంటే ఆ 1 కేజీ కరగబెట్టిన తర్వాత దాంట్లో దాదాపు 100 నుండి 50 గ్రాములు లాస్ట్లో మీకు కరిగిపోకుండా చెత్త అనేది మడ్డిలాగా చెత్తలాగా ఉండిపోతుంది కింద. అది గ్రేడ్ 2, గ్రేడ్ 3 కానీ ఉంటుంది. సో మీరు ఈ విధంగా క్వాలిటీ అనేది చెక్ చేసుకోవచ్చు. మెయిన్ ఏమిటంటే ఈ క్వాలిటీస్ అనేది చెక్ చేయండి. ఫస్ట్ పాయింట్ ఏమిటంటే కలర్ చెక్ చేయండి. సెకండ్ పాయింట్ మీరు అది సీవీడేనా లేదంటే హూమికా అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. థర్డ్ పాయింట్లో మీరు ఏ క్వాలిటీ ఇచ్చారు అనేది మీరు తెలుసుకోవచ్చు. రిజల్ట్ పరంగా చూసుకుంటే ఈ సీవీడు వదిలిన చెట్లకి సీవీడు వదలని చెట్లకి తేడా చూసుకుంటే ఆకుల సైజు అనేది తెలిసిపోతుంది. సీవీడు వదిలినటువంటి ఆకుల సైజు అనేది దాదాపు చాలా వెడల్పుగా ఉంటుంది. సీవీడు వదిలిన అటువంటి ఆకుల యొక్క సైజు అనేది దాదాపు చాలా వెడల్పుగా ఉంటుంది. ఆకులు కూడా పెద్ద సైజులో ఉంటుంది, చిన్న సైజులో అనేది ఉండదు. ఈ తేడా కూడా మీరు రిజల్ట్లో మీరు గమనించవచ్చు. ఇంకొకటి ఏమిటంటే సీవీడు వదిలిన తర్వాత వెంటనే చెట్టులో మార్పు వస్తుంది. ఒక 3 నుండి 5 రోజులకే మార్పు వస్తుంది. ఇది కూడా గమనించవచ్చు.
ఫ్రెండ్స్, ఒరిజినల్ seaweed వాడడం వల్ల మొక్కలకు కావలసిన 60 రకాల న్యూట్రియన్స్ మొక్కలకు అందుతుంది. మొక్క ఏపుగా పెరుగుతుంది. ఈ ఆస్కోఫిలం నోడోసమ్ seaweed ఎక్స్ట్రాక్ట్ అనేది మనం అన్ని రకాల పంటలకు వాడుకోవచ్చు. ప్రతి ఒక్క పంటలో ఇది వాడుకోవచ్చు. డిఏపిలో కానీ కలిపి చల్లుకోవచ్చు, యూరియాలో కూడా కలిపి మనం చల్లుకోవచ్చు, పురుగు మందులలో కూడా కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు, తెగుల మందులో కూడా ఇది కలిపి స్ప్రే చేసుకోవచ్చు. మనం స్ప్రే చేయాలి అనుకుంటే లీటర్ నీటికి 1 గ్రామ్ చొప్పున కలిపి మనము స్ప్రే చేసుకోవచ్చు. ఇది అన్ని రకాల పురుగు మందుల్లో, తెగుళ్ళ మందుల్లో కలిపి వాడుకోవచ్చు. ఎటువంటి నష్టం అనేది ఉండదు. ఫ్రెండ్స్, అలాగే హ్యూమిక్ యాసిడ్ 98% అనేది ఏది వాడితే మనకు మంచి రిజల్ట్ వస్తుందో తెలుసుకుందాం. Humic acid super potassium fulvic humate flakes వాడడం వలన మనకు చాలా మంచి రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. కొంతమంది క్వాలిటీ లేని సీవీడు హ్యూమిక్ యాసిడ్ అమ్మడం జరుగుతుంది. తక్కువ ప్రైజ్లో వస్తుందని తీసుకుంటే రైతన్నలు ఎలాంటి ఉపయోగం ఉండదు. క్వాలిటీ ప్రోడక్ట్ కావాలి అంటే ప్రైస్ కూడా కొంచెం ఎక్కువగానే ఉంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ ప్రోడక్ట్ కావాలి అంటే నా యొక్క ఫోన్ నెంబర్ అనేది వీడియోలో ఇస్తాను, కాల్ చేయండి. ఎక్కడికైనా సరే పంపిస్తాను. క్వాలిటీ మెటీరియల్ అనేది నేను పంపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్, జై జవాన్, జై కిసాన్.